ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. ఈరోజు గొప్ప సుదినం, సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు టీచర్గా గొప్ప సేవలను అందించారు. ఆ సేవలకు గుర్తింపుగా ఈరోజు మనం టీచర్స్ డే జరుపుకుంటున్నాము. టీచర్స్ అనేటటువంటి వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, విశిష్టమైన వారు. ఎందుకంటే టీచింగ్ ప్రొఫెషన్ అనేటటువంటిది ఒక నోబెల్ ప్రొఫెషన్. ప్రాచీన కాలంలో గురువులు ప్రతి వాళ్ళని తీర్చిదిద్దేవారు. మహారాజు కొడుకైనా కూడా గురుకులానికి వెళ్ళి గురువు దగ్గర అన్ని విద్యలు నేర్చుకుని వచ్చిన తరువాతే యువరాజుగా తయారయ్యేవాడు, యువరాజుగా మారేవాడు. ఆ కాలం నుండి ఈ కాలం వరకు కూడా గురువు స్థానం గొప్పదే, అది మారనే లేదు. కాలం మారింది, మనుషుల ఆలోచనలు మారాయి అంతే. కానీ గురువు స్థానం మాత్రం పదిలంగా అలాగే ఉంది. ఒక గురువు ఒక బాలుడిని, చిన్నప్పుడే ఒక బాలుడిని దగ్గరకు తీసుకొని తొలి అడుగులు వేయించి ఒక గొప్ప పౌరుడిగా తీర్చిదిద్దగలుగుతాడు. అతడు డాక్టర్ అయినా, లాయర్ అయినా, మరో స్థానంలో ఉన్న విదేశాలకు వెళ్ళినా కూడా ఆ వ్యక్తి గొప్పవాడు అవడానికి కారణం మాత్రం గురువే. తల్లి తండ్రి ఒక బాలుడిని తొలి అడుగులు వేయించినా కూడా తరువాతి అడుగులు వేసి అతడు ఉన్నత స్థానానికి వెళ్ళడానికి కారణం మాత్రం గురువే. నేను 2 పాఠశాలలలో పనిచేశాను. పనిచేసినందుకు గర్వపడుతూ ఉన్నాను. నిజానికి గర్వం కాదది, నిజానికి ఆనందం. ఎన్నో గొప్ప అనుభూతులను పొందాను నేను టీచర్గా. మొట్టమొదట CBSE school, Adarsh public school గాజువాకలో work చేశాను. తరువాత Shivashivani public school, state syllabus school ఉక్కునగరంలో పనిచేశాను. చాలా సంవత్సరాలు పనిచేశాను నేను. పనిచేసిన తరువాత రిటైర్మెంట్ కాదు, నేనే బయటకు వచ్చేసాను. అవే గవర్నమెంట్ స్కూల్స్ కావు. కాకపోయినప్పటికీ కూడా ఒక గొప్ప అనుభూతిని నేను పొందాను. ఒక టీచర్గా పనిచేసినందుకు ఇప్పటికీ నేను గర్వపడుతుంటాను. గర్వపడిన క్షణాలు ఎన్నో నాకు ఉంటాయి. ఇప్పటికీ కూడా విదేశాలలో స్థిరపడిన నా స్టూడెంట్స్, గొప్పవాళ్ళుగా ఉన్నటువంటి నా స్టూడెంట్స్ చాలా మంచి మంచి పదవులలో కూడా ఉన్నారు వాళ్ళు. ఎప్పుడైనా ఒక స్టూడెంట్ కనబడి మేడం బాగున్నారా అనేటప్పుడు చెప్పలేని ఆనందానికి నేను లోనవుతూ ఉంటాను. అలా ప్రతి ఒక్కళ్ళు ఆ ఫీలింగ్ను పొందుతూనే ఉంటారు. నిజానికి మనం అలాగే ఉండిపోతాం, స్టూడెంట్స్ మారిపోతారు, మనం వాళ్ళని వెంటనే గుర్తుపట్టలేం. వాళ్ళు పలకరించినప్పుడు మాత్రమే మేడం నేను అని చెప్పినప్పుడు మాత్రమే అవునా అని మనం గ్రహించగలుగుతాం. అప్పుడు చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది. వీళ్ళు ఇంత గొప్పవాళ్ళు అయ్యారా, వీళ్ళు నా దగ్గర చదువుకున్నారా అనుకుంటాం. ఆ ఆనందం ఎంత గొప్పదో చాలామంది టీచర్స్కి తెలిసే ఉంటుంది కదండి. నేను న్యాయానికి మొహం కనిపించకుండా వీడియో చేస్తున్నాను. కనిపించి వీడియోలు చేయగలిగితే చాలామందికి తెలుస్తుంది. కొన్నాళ్ళ తర్వాత కనిపించాలనుకుంటున్నానులేండి, ప్రస్తుతానికి ఇలా సాగుతూ ఉంటుంది.
నిజానికి ఒక డాక్టర్, ఒక లాయర్, విదేశాలలో స్థిరపడిన వాళ్ళందరూ కూడా తొలి అడుగులు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర వేసిన తరువాత టీచర్ దగ్గరే కదా విద్య నేర్చుకుంటారు. అందుకే ఆచార్య దేవోభవ అన్నారు. ఆచార్యుని స్థానం చాలా గొప్పది. గురుముఖతః నేర్చుకున్న విద్యకున్న రాణింపు ఎక్కడో నేర్చుకున్న దానికి ఉండదు కదా. గురువు తప్పకుండా ఉండాలి. గురువు దైవ సమానుడు. ఆ విషయాన్ని చాలామంది విద్యార్థులు గ్రహించి గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారు. ఈ కాలంలో కొంచెం చిన్న చిన్న జోకులు అవి కూడా, అంటే ఎలా సినిమాలు చూసి ఆ ప్రభావం వల్ల వస్తూ ఉన్నాయి. కానీ నిజానికి టీచర్ మీద ఎప్పుడు అటువంటి జోకులు వేయకూడదు. ఆ స్థానం ఎప్పుడూ చాలా గొప్పదే. ప్రతి విద్యార్థి గుర్తిస్తాడు. ఈనాటికి కూడా గురువు కనబడితే పాదాల మీద వాలిన వాళ్ళు ఎంతమందో. ఒకవేళ గురువును అలా గుర్తించి గురువు పాదాన్ని కనుక ఆశ్రయిస్తే వాళ్ళకెప్పటికీ కష్టాలనేవి రావు. వాళ్ళు ముందుకు దూసుకు వెళ్ళడమే కానీ వెనక్కి వెళ్ళడం అనేటటువంటి సమస్య ఉండనే ఉండదు. ఎందుకంటే ధర్మం ఎప్పుడూ రక్షింపబడుతూ ఉంటుంది కదా. ఆ ధర్మం అనేటటువంటి నిలబడి ఇప్పటికీ ఉన్నది కాబట్టి విద్యార్థులు ఎప్పుడూ కూడా తన గురువుని మరిచిపోకుండా ఉండగలిగితే తప్పకుండా వాళ్ళు ఉన్నత స్థానాలను అధిరోహిస్తారనేటటువంటి దానిలో ఎటువంటి సందేహమూ లేదు. నేను గురువుగా ఉండి చాలామంది విద్యార్థులను తీర్చిదిద్దినందుకు ఇప్పటికీ కూడా నేను ఆనంద అనుభూతులను పొందుతూ ఉన్నాను. చాలామంది గురువులు అటువంటి ఆనంద అనుభూతులను పొందుతూనే ఉంటారు. ఆదర్శ పబ్లిక్ స్కూల్లో నేను పనిచేసేటప్పుడు చాలామంది, అంటే మా ప్రిన్సిపల్ గారు, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్స్, విద్యార్థిని విద్యార్థులు నన్ను ఎంతగానో ఆదరించారు. ఇప్పటికీ నేను దానిని మర్చిపోలేను. అలాగే శివశివానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం గారు, ప్రిన్సిపల్ గారు, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్స్ అండ్ స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా నన్ను ఎంతగానో సపోర్ట్ చేశారు. కాబట్టే నేనంత ఆనందంగా అక్కడ వర్క్ చేసుకొని రాగలిగాను. ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు ఆ క్షణాలు జ్ఞాపకం వస్తే, ఆ ఫోటోలు చూసుకుంటే వాళ్ళందరూ మరీ మరీ నాకు గుర్తుకు వస్తూ ఉంటారు. ఇప్పటికీ చాలామంది టచ్లో కూడా ఉంటూ ఉంటారు. ఇది నిజంగా ఎంతటి అనుభూతి చెప్పండి. టీచర్గా వర్క్ చేసినందువల్ల కాబట్టే కదా మనం అనుభూతిని పొందగలిగాము నిజానికి. లేకపోతే ఆనందానుభూతులకు దూరం అవుతాం. టీచింగ్ ప్రొఫెషన్ ఎంతో గొప్పది. గొప్ప గొప్ప వ్యక్తులందరూ మన చేతుల్లో చదువుకునే రాణించగలుగుతారు. నిజంగా టీచర్ చెప్పిన ప్రతి మాట వాళ్ళకి వంటపడుతుంది. తల్లి తండ్రి చెప్పిందైనా కూడా వాళ్ళు పక్కన పెడతారేమో కానీ చాలామంది విద్యార్థులు అంటూ ఉంటారు కదా, మా టీచర్ చెప్పారు, దీన్ని నేను తప్పకుండా చేస్తాను. నిజానికండి వాళ్ళు ఎంత చక్కగా చేస్తారంటే, ఒకసారి మనం చెప్తే ఇంటికి వెళ్ళి చాలామంది పేరెంట్స్ కంప్లైంట్ చేస్తూ ఉండేవారు. టీచర్స్ చెప్తూ ఉంటారంటండి, మీరు చెప్పారంట అది మేము చేస్తామంటారు, మీరు చెప్పారు కాబట్టే అది మేము చేస్తామండి అని అంటూ ఉంటారు. ఒక చిన్న ఇన్సిడెంట్ అండి. నేను సాధారణంగా పిల్లలు ఎవరిని ఎప్పుడు కొట్టలేదు. ఆ అధికారం మనకు ఉండదు నిజానికి. టీచర్ ప్రేమించాలి కానీ పిల్లలకు కొట్టే అధికారం మనకు ఉండదండి. కొంచెం తిట్టవచ్చు, చిన్న పనిష్మెంట్లు ఇవ్వవచ్చు వాళ్ళకి. ఎప్పుడు కఠినంగా ఉండకూడదు, ప్రేమతో వాళ్ళని జయించాలి. నిజంగా నేను ఆ సిద్ధాంతాన్ని అనుసరించాను. మా మేడం కూడా దానిని ఒప్పుకున్నారు, నిజమే మీరు మంచిగా చేస్తున్నారండి అని. ఎందుకంటే సాధారణంగా అయితే ఒకటి ఉంటుంది, చిన్న క్లాసులు వాళ్ళు ఉంటారు, ఎల్కేజీ యూకేజీ అలాంటి పిల్లలు, వాళ్ళకి కొంచెం భయపెట్టాలి, కొట్టకూడదు కానీ వాళ్ళకి భయపెట్టాలి. ప్రతి టీచర్ కూడా భయం లేకపోతే వాళ్ళు ఏం చేయరు. టీచర్ ఒళ్ళో కూర్చుంటారు. మరి అంతమంది స్టూడెంట్స్ని టీచర్ ఎలా కంట్రోల్ చేయగలరు? కాకపోతే ఒక్క కేక వెయ్యాలి, సిట్ డౌన్ అని గట్టిగా అంటే చాలు వాళ్ళు కూర్చుంటారండి. సున్నితమైన వాళ్ళు, పసి మొగ్గలు లాంటి వాళ్ళు. వాళ్ళకి ఒక కేక వేస్తే చాలు, వాళ్ళకి కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, కనీసం బుగ్గ కూడా గిల్లక్కర్లేదు. చాలామంది ఆ పని చేస్తూ ఉంటారు కానీ అది అక్కర్లేదు. కానీ కొంచెం పెద్ద తరగతులు వెళ్ళిన వాళ్ళకి కూడా మనం కొట్టక్కర్లేదు, చిన్న పనిష్మెంట్స్ ఇవ్వచ్చు. అలాగే నేను ఒక స్టూడెంట్ ఏదో నోట్స్ ఏదో రాయకపోతే ఒక 30 ఎన్నో సిటప్స్ తీయించుంటాను. చాలా కోపం వచ్చింది. అలా రోజు చెప్తున్నా చేయలేదు. తర్వాత నేను కూడా బాధపడ్డాను. ఆ స్టూడెంట్కి 30 40 లేండి, నాకు కరెక్ట్గా తెలియదు. అక్కడికి ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం కాళ్ళ నొప్పులను వాళ్ళ అమ్మగారికి అన్నారట. అడిగాడంట, చెప్పాడంట. చెప్తే ఏ టీచర్ అని అడిగారంట వాళ్ళ మదరు. నేను పేరు చెప్పను అన్నాడు. ఎందుకంటే అంతగా అభిమానిస్తారండి ప్రేమించిన టీచర్స్ అని వాళ్ళు. ఏ టీచరో చెప్పకపోతే ఎలా తెలుస్తుంది అని వాళ్ళ అమ్మగారు అన్నారట. ఏం పర్వాలేదు, ఆ టీచర్ నా ఫేవరెట్ టీచర్ అన్నాడంట. అక్కడికి అది అయిపోయింది. ఆ మర్నాడు వాళ్ళ మదర్ దేనికో కాదు, పేరెంట్ టీచర్ మీట్లో సరదాగా వచ్చినప్పుడు అందరినీ కలుస్తారు కదా, కలిశాడంట. కలిసినప్పుడు నేను ఆవిడతో అన్నాను, ఏంటి మీ వాడికి నేను ఒకరోజు పనిష్మెంట్ ఇచ్చాను, నేను చాలా రిపెంట్ అయ్యేదానండి, నేను పనిష్మెంట్స్ అంత త్వరగా ఇవ్వను, అందరికీ ఆ విషయం తెలుసు. పాపం ఆ అబ్బాయికి 30 40 తెలియదండి, మరి ఇంకెక్కువ తీయించాను, సిటప్స్ తీయించాను, చాలా కోపం వచ్చింది, నోట్స్ ఫినిష్ చేయలేదో ఏదో చెప్పిన మాట. అవునా అండి, మీరు పనిష్ చేశారా, నేను ఎంతగా అడిగినా కూడా అబ్బాయి మా వాడు చెప్పలేదండి అన్నాడు. అవునా అండి అన్నాను నేను. ఆవిడ నేను నవ్వేసుకున్నాం. కాకపోతే ఆ పిల్లలు అంతగా మనల్ని అభిమానిస్తారండి. మనం ఏది చెప్పినా వాళ్ళు చేస్తారు. అంత ఆనందం కలుగుతుంది మనకు అందువల్లే. అది నోబెల్ ప్రొఫెషన్ అనేటటువంటి దానికి ఒక ఉదాహరణగా నేను మీకు చెప్పాను. మనం ఏది చెప్తే అదే వాళ్ళ మైండ్లో ఉండిపోతుంది. ఇంకా పెద్ద క్లాసులకు వెళ్ళిన తర్వాత 6th 7th క్లాసులకు వెళ్ళారనుకోండి, నోట్స్లే ముందు కంప్లీట్ చేయరు వాళ్ళు సాధారణంగా. ఒకరోజు నాకేదో సబ్స్టిట్యూట్ క్లాస్ వచ్చింది వాళ్ళకి. వచ్చేటప్పుడు వెళ్ళాను నేను. వెళ్తే అక్కడ ఉన్నారు మా వాళ్ళు, 7th class ఏదో అనుకుంటాను, 8th class వాళ్ళు CBSE స్కూల్లో. వాళ్ళు నోట్స్, మేడం సబ్స్టిట్యూట్ కదా గేమ్స్కైనా పంపించవచ్చు, చాలామంది గేమ్స్కి వెళ్ళిపోతున్నారు, మేము కూడా వెళతామన్నారు. సరే అయితే వెళ్ళాలంటే వెళ్ళండి, నోట్స్ కంప్లీట్ చేయండి, నా మీద రెస్పెక్ట్ ఉంటే నోట్స్ కంప్లీట్ చేయండి, లేకపోతే గేమ్స్కి వెళ్ళిపోయండి, నేనేం మీకు ఆపను అన్నాను. ఇంకేం చేస్తారండి, తిట్టని టీచర్ అయితేనే ముందు పనులు చేస్తారు వాళ్ళు. అక్కడ నుండి వచ్చిన తర్వాత బుద్ధిగా కూర్చొని నోట్స్ కంప్లీట్ చేశారు. ఇంకొకసారి నాకు సబ్స్టిట్యూట్ వచ్చినప్పుడు వాళ్ళని గేమ్స్కి పంపించాను, అది వేరే విషయం. పిల్లలు టీచర్స్ని అంత అభిమానిస్తారు, టీచర్స్ కూడా అంతగా ప్రేమించాలి. నిజానికి ఈ రెండు పాఠశాలలలో పనిచేసినప్పుడు నేను చెప్పలేని అనుభూతిని పొందాను. ఇవి చిన్న ఉదాహరణలు మాత్రమే. నన్ను గుర్తుపట్టిన వాళ్ళకి అన్ని విషయాలు తెలుస్తాయండి. ఈ విధంగా ఎవరైనా టీచింగ్లో చేరాలనుకుంటే తప్పకుండా వెంటనే చేరండి. ఇంతకన్నా గొప్ప ఉద్యోగం మనకు ఉండదు. నిజానికి ఉద్యోగం అంటే ఏదో వేల రూపాయలు సంపాదించవచ్చు, కానీ ఈ టీచింగ్లో ఉన్నటువంటి నోబెల్నెస్ అంటే ఈ గొప్పతనాన్ని మనం మళ్ళీ మళ్ళీ పొందలేం. కాబట్టి టీచర్గా నేను ఒక గొప్ప అనుభూతులను పొందాను. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకున్నానండి. మరొక మారు ఉపాధ్యాయ ఉపాధ్యాయునులందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.